నాకు రాదు అనేవాడు సోమరోడు. నాకు రావడం లేదు, నాకు చేత కావడం లేదు అనేవాళ్ళు సోమరి వాళ్ళు. నా జీవితంలో నేను అస్సలు ఇష్టపడినటువంటి మాటని తెలుసా? నాకు చేత కాదు, నాకు రాదు అని చెప్పడం. ఈ పరిచర్య ఇంతగా విస్తృతంగా దీవించబడ్డానికి ఒక ప్రధాన కారణం ఏమిటంటే టెలివిజన్ పరిచర్య. 2003లో టెలివిజన్ పరిచర్య స్టార్ట్ అయింది. కెమెరా తీయడం నాకు చేత కాదు, ఎడిటింగ్ చేయడం నాకు చేత కాదు. కాబట్టి మొట్టమొదటిసారిగా బయట నుంచి కెమెరామ్యాన్ని, బయట నుంచి కెమెరాని, బయట నుంచి లైట్ మ్యాన్ని పిలిపించి షూటింగ్ చేస్తున్నప్పుడు ఒక్కొక్క గంటకు వాళ్ళు ఛార్జ్ చేసేవాళ్ళు, లేదా 8 గంటలకు ఎంతని ఛార్జ్ చేసేవాళ్ళు. ఆ రాత్రి షూటింగ్ అవుతున్నప్పుడు 8 గంటలు అయిపోయిన తర్వాత వాళ్ళు నా చేతిలో సుమారు 12,000 రూపాయలు లేక 15,000 రూపాయలు బిల్లు పెట్టారు. భయం వేసింది, ఆశ్చర్యం వేసింది. ఏమిటి 8 గంటల సేపు మీరు కెమెరా తీసినందుకు, లైట్లు పట్టుకున్నందుకు, లైట్లు పెట్టినందుకు 12,000. సో ఆ తర్వాత ఆ 12,000 ఇచ్చి సేవ ఏం చేయగలుగుతామని చెప్పి ఒక చిన్న కెమెరా కొనుక్కున్నాను. సౌండ్ రాకుండా ఉండాలంటే స్టూడియోలో రికార్డ్ చేయాలి కాబట్టి స్టూడియో లేదు, ఒక చిన్న గది. ఫ్యాన్ ఆన్ చేస్తే ఫ్యాన్ శబ్దం కూడా వస్తుంది కాబట్టి fan off. Lights man, light man పెట్టుకుంటే వాడికి మళ్ళీ డబ్బులు ఇవ్వాలి కాబట్టి లైట్ మ్యాన్ లేడు. నేనే లైట్లు పెట్టుకున్నా, నేనే కెమెరా పెట్టుకున్నా, చేతిలో రిమోట్ కంట్రోల్ పెట్టుకున్నా, ఒక చిన్న రౌండ్ టేబుల్ తయారు చేయించుకుని దానికి దగ్గర స్విచ్లన్నీ పెట్టుకున్నా. ఏ లైట్లు కావాలంటే ఆ స్విచ్లు వేసుకునేవాడిని, ఆ స్విచ్లు వేసుకునేవాడిని, కెమెరా రిమోట్ కంట్రోల్ తీసుకునేవాడిని, ఆ కెమెరా రిమోట్ కంట్రోల్తో రికార్డు నొక్కేవాడిని. అది రికార్డ్ అవుతూ ఉంటుంది. లైటింగ్ ఎంత కావాలో అంత సెట్ చేసుకునేవాడిని. నేనే లైట్ మ్యాన్ని, నేనే కెమెరా మ్యాన్ని, నేనే స్పీకర్ని. అది అయిపోయిన తర్వాత మళ్ళీ నేను ఒక స్టూడియోకి వెళ్ళి ఎడిటింగ్ చేయించుకునేవాడిని. ఎలా ఎడిటింగ్ చేస్తున్నారు, ఏ సాఫ్ట్వేర్ వాడుతున్నారు, ఏ కంప్యూటర్ వాడుతున్నారు, ఇదంతా జాగ్రత్తగా పరిశీలన చేసుకొని ఇన్స్టాల్మెంట్లో నేను ఎడిటింగ్ కార్డు కొనుక్కొని నేను ఎడిటింగ్ మొదలుపెట్టాను. మ్యాగజైన్ స్టార్ట్ చేసినప్పుడు ఎక్కడికో వెళ్ళి కూర్చొని వాళ్ళు డిజైన్ చేస్తున్నా, వాళ్ళు పేజ్ మేకర్లో పేజ్ సెట్టింగ్ చేస్తున్నా ఎక్కడికో వెళ్ళి చేయించేవాడిని. వాళ్ళ దయ నా ప్రాప్తం. ఆ తర్వాత పేజ్ మేకర్ నేర్చుకున్నా, ఫోటోషాప్ నేర్చుకున్నా, డిజైనింగ్ నేర్చుకున్నా. ఈరోజు మనం చూస్తున్న పరిచర్య డియర్ ఫ్రెండ్స్, నేను స్వయంగా నేర్చుకొని, అది టెలివిజన్, అది టీవీ పరిచర్య కావచ్చు, కెమెరా రికార్డింగ్ కావచ్చు, లైట్ సెట్టింగ్ కావచ్చు, పిఏ సిస్టమ్ కావచ్చు, ఎడిటింగ్ కావచ్చు, ఫోటోషాప్ కావచ్చు, స్వయంగా నేర్చుకున్నాను. ఎందుకంటే బయట వాళ్ళకి ఇస్తే చాలా డబ్బులు ఖర్చు అయిపోతున్నాయి. అదే మనం సొంతంగా చేసుకున్నట్లయితే చాలా డబ్బు ఆదా చేయొచ్చు. కాబట్టి మొదటి నుంచి కూడా మన కల్వరి టెంపుల్లో ఉన్న విధానం ఏమిటంటే అంతా కూడా ఇన్ హౌస్ ప్రొడక్షన్. మన నాలుగు గోడల మధ్య సేవ జరగాలి, మనమే మన పనులు చేసుకోవాలి, బయట వాళ్ళు ఎవ్వరికీ కూడా ఏ పని ఇవ్వకూడదు. ఇచ్చినట్లయితే అత్యధికమైనటువంటి డబ్బు ఖర్చు చేయాల్సి వస్తుంది. ఇంక్లూడింగ్ ఈ కల్వరి టెంపుల్ చూస్తున్నారు కదా, దీన్ని డిజైన్ చేసింది కూడా నేనే. దేవుని మహాకృపను బట్టి మీతో పంచుకుంటున్నాను. జహీరాబాద్లో మనం చూస్తున్న మందిరం, ఆ మందిరం అంతా కూడా డిజైన్ చేసే కృప దేవుడు నాకు ఇచ్చాడు. ఎందుకు ఈ విషయాలు మీతో పంచుకుంటున్నానంటే నాకు రాదు అని చెప్పడం అస్సలు ఇష్టం లేదు. చేసే మనస్సు మనకు ఉండాలే కానీ, చెయ్యాలనే తపన నీలో ఉండాలి కానీ, చేయించే కృప దేవుడు మనకిస్తాడు. చేసే సామర్థ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. చాలా సంవత్సరాలు మన మీటింగ్స్కి వెళ్తున్నప్పుడు నా కారు నేనే డ్రైవింగ్ చేసుకుంటూ వెళ్ళాను. ఈ మధ్యకాలంలో కొన్ని మేబీ ఒక 3-4 ఇయర్స్ బ్యాక్ అనుకుంటా, లేక 4-5 ఇయర్స్ బ్యాక్ నేను నడిపించేటటువంటి కారుకి కాస్త నమ్మకమైనటువంటి డ్రైవింగ్ చేసే బ్రదర్స్ దొరికారు. ఇప్పటికి కూడా డ్రైవింగ్ చేయాలని ఆశపడతాను. నాకు డీడీ ఇచ్చారు, వాళ్ళ భాషలో డాక్టర్ ఆఫ్ డివినిటీ, కానీ నా దృష్టిలో డైరెక్టర్ కమ్ డ్రైవర్. ఏమిటట? ఈ పరిచర్యకు డైరెక్టరు, అలాగే కారుకి డ్రైవరు. కాబట్టి డ్రైవరు కమ్ము డైరెక్టరు, అది నా డీడీ అంటే. ఎందుకు ఈ విషయాలు మీతో పంచుకుంటున్నానంటే, దేవుని సేవ చెయ్యాలి లేదా నీకు ఇచ్చిన పని నువ్వు చెయ్యాలి అని నువ్వు ఆశపడుతున్నట్లయితే దేవుడు నీకు ఆ సామర్థ్యాన్ని ఇస్తాడు. కూర్చుంటే కాదు, పడుకుంటే కాదు, మరి ప్రయాసపడితే, ప్రత్యేక శ్రద్ధ వహిస్తే. దేవుడు మోషేతో అంటున్నాడు, నేను బెసలేలును కాపాడుకుంటూ వచ్చాను, నా రెక్కల కింద కాపాడుకుంటూ వచ్చాను, అతనికి తలాంతులు ఇచ్చాను. ఎందుకొరకయ్యా అంటే నా పని చేయటానికి. సహోదరుడా సహోదరి వింటున్నావా? దేవుడు నిన్ను కాపాడుకుంటూ వచ్చాడు, సంరక్షించుకుంటూ వచ్చాడు, చాలా తలాంతులు ఇచ్చాడు. ఎందుకో తెలుసా? తన కొరకు నువ్వు వాడబడతావని, తనకిష్టునిగా నువ్వు జీవిస్తావని, తన పని చేస్తావని. సామర్థ్యం ఇచ్చేవాడు దేవుడే.